కేంద్ర ప్రభుత్వం సేతుబంధన్ పధకం ద్వారా 16 కోట్లతో గాజువాక ఆటోనగర్ శివారు వడ్లపూడి రైల్వే ట్రాక్ వద్ద రహదారి పైవంతెన నిర్మాణ పనులకు మంత్రి గుడివాడ అమర్నాథ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పైవంతెన కోసం ఎదురు చూస్తున్న అనేక గ్రామాల ప్రజలకు ఇదొక శుభవార్త అన్నారు. రైల్వే గేట్ పడితే పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందని, దీని పరిష్కారానికి ఇక్కడ ప్రజలు చాలా కాలంగా ఎదురు చూస్తూ వచ్చారన్నారు. కొద్ది కాలం కిందట తాము సీఎంతో ప్రయాణిస్తున్నప్పుడు ఈ సమస్యను వివరించానని చెప్పారు. దీంతో సీఎం చొరవ తీసుకున్నారని తెలిపారు. సమావేశంలో mayor Golagani Hari Venkata Kumari, MLA Tippala Nagireddy, YCP incharge Urukuti Chandu, కార్పొరేటర్లు కాకి గోవిందరెడ్డి, బోండా జగన్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఎవరన్నా టువర్డ్స్ అనకాపల్లి వెళ్ళాలన్నా ఇలా షీలానగర్ మీద వచ్చి ఫ్లైఓవర్ మీదుగా ఇటు కూర్మన్నపాలెం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. గాజువాకలో మరింతగా పెరిగిపోతున్నటువంటి ట్రాఫిక్ని దాన్ని తగ్గించేటువంటి దానికి కూడా ఆస్కారం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రపోజల్ అనేక సంవత్సరాలుగా ఉంది. గతంలో రైల్వేకి సంబంధించినటువంటి పోర్షన్ కూడా ఒక 10 కోట్ల రూపాయల వరకు ఏదైతే పోర్షన్ ఉందో అది కంప్లీట్ అవ్వడం, ఇప్పుడు నూతనంగా అప్రోచ్ రోడ్స్ ఏదైతే రైల్వే పోర్షన్ కాకుండా ఇటు అటు ఏదైతే అప్రోచెస్ ఉన్నాయో దీన్ని మరో 16 కోట్ల రూపాయలు పెట్టి మనం నిర్మించాలని చెప్పి ఆర్ఎన్బి ద్వారా నిర్ణయం తీసుకోవడం, కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడడం, ఈరోజు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో టెండర్స్ కూడా కంప్లీట్ చేసుకొని కాంట్రాక్టర్ కూడా పనులు ప్రారంభించేటువంటి దానికి ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం తర్వాత త్వరితగతిన పనులు కూడా ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. సో తర్వాత ఏవైతే స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ ఏవైతే ఉన్నాయో.